హాయ్, నమస్తే అండి. ఈరోజు మీకు క్యారెట్ క్యాబేజీతో కలిపి బఠానీ కలిపి మీకు కర్రీ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. క్యాబేజీ క్యారెట్ కర్రీ కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ తురుము, అలాగే క్యారెట్ తురుము, బఠానీ మీకు కావాల్సిన వేసుకోవచ్చు, కొంచెం అల్లం మిర్చి. ముందుగా బాండిలో కొంచెం నూనె వేయాలండి. ఈ కర్రీకి ఎక్కువ నూనె పట్టదు. వాటర్ పైన పోసి ప్లేట్ పెడతాము. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం పసుపు, వేపుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని తిరగమాత వేగింది కదా, వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, మిగతా ఇవన్నీ వేసేసుకోవటమేనండి. ముందు అల్లం మిర్చి వేద్దాము. ఒకసారి కలుపుకుని తర్వాత బఠానీ, క్యాబేజీ, క్యారెట్ కూడా వేసేద్దాం. ఒకసారి కలుపుకోవాలి బాగా. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో నూనె పోసు సారీ ప్లేట్లో నీళ్లు పోసుకుని ఆ మూత పెట్టాలి. సిమ్లో మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో మగ్గాలి కూర. కూర 70% ఉడికిపోయిందండి. ఇప్పుడు నీళ్ళ మూత తీసేసి, నీళ్లు తీసేసి మామూలు మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గ పెడితే కూర రెడీ అయిపోతుంది. క్యాబేజీ క్యారెట్ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. క్యాబేజీ క్యారెట్ కూర రెడీ అయిపోయిందండి. దీంతో ఊరిమిరపకాయలు, వడియాలతో ఈ కూర తింటే చాలా బాగుంటుంది. Thank you అండి. హాయ్, నమస్తే అండి. ఈరోజు మీకు క్యారెట్ క్యాబేజీతో కలిపి బఠానీ కలిపి మీకు కర్రీ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. క్యాబేజీ క్యారెట్ కర్రీ కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ తురుము, అలాగే క్యారెట్ తురుము, బఠానీ మీకు కావాల్సిన వేసుకోవచ్చు, కొంచెం అల్లం మిర్చి. ముందుగా బాండిలో కొంచెం నూనె వేయాలండి. ఈ కర్రీకి ఎక్కువ నూనె పట్టదు. వాటర్ పైన పోసి ప్లేట్ పెడతాము. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం పసుపు, వేపుకోవాలండి.